ఫార్చ్యూన్ ఎస్టేట్స్ 22 లక్షలకే 3 BHK simplex villa. వివరాలకు ఈ నెంబర్స్ ని సంప్రదించండి.
యూసఫ్ గూడలో భారీ అగ్ని ప్రమాదం. కాలి బూడిదైన 16 కార్లు. మంటల్ని అదుపులోకి తీసుకొచ్చిన ఫైర్ సిబ్బంది. నాని కార్స్ గ్యారేజీలో ఘటన. Hyderabad లో వరుస అగ్ని ప్రమాదాలు కలవరపెడుతున్నాయి. తాజాగా యూసఫ్ గూడలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. సెకండ్ హ్యాండ్ కార్లు విక్రయించే షాపులో మంటలు ఎగిసిపడ్డాయి. దీంతో 16 కార్లు పూర్తిగా కాలి బూడిదయ్యాయి. ఫైర్ సిబ్బంది వెంటనే అక్కడకు చేరుకుని మంటల్ని అదుపులోకి తీసుకురావడంతో పెను ప్రమాదం తప్పింది. యూసఫ్గూడలోని సెకండ్ హ్యాండ్ కార్లు విక్రయించే నాని కార్సులు గ్యారేజీలో తెల్లవారుజామున 4 గంటల సమయంలో సడన్ గా మంటలు చెలరేగాయి. ఏం జరుగుతుందో అర్థం కాక గ్యారేజీలో ఉన్న వ్యక్తి ఒక్కసారిగా షాక్కి గురయ్యాడు. వెంటనే అక్కడే ఉన్న నీళ్లు తెచ్చి చల్లాడు. మంటలు అంతకంతకు వ్యాపించడంతో వెంటనే ఫైర్ సిబ్బందికి సమాచారం ఇచ్చాడు. ఫైర్ సిబ్బంది అక్కడికి చేరుకోగా అప్పటికే 16 కార్లు పూర్తిగా కాలిపోయాయి. వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా 2 ఫైర్ ఇంజన్ల సాయంతో మంటల్ని అదుపులోకి తీసుకొచ్చారు. పక్కనే ప్రమాద సమయంలో గ్యారేజీలో మొత్తం 20 కార్లు ఉండగా వాటిలో 16 కార్లు కాలిబూడిదయ్యాయి. నివాస భవనాలు ఉండటంతో మంటలు అంటుకోకుండా చర్యలు తీసుకున్నారు. మరో 4 కార్లకు నిప్పంటుకోకుండా చర్యలు తీసుకున్నారు. తెల్లవారుజామున 4 గంటల సమయంలో అగ్ని ప్రమాదం జరిగినట్లు అగ్నిమాపక శాఖ అధికారులు వెల్లడించారు. అయితే ఈ ప్రమాదం ఎలా జరిగింది అనే విషయం తెలియాల్సిందే. ప్రమాదానికి షార్ట్ సర్క్యూట్ కారణమని భావిస్తున్నారు అధికారులు. మంటలు వ్యాపించగానే సమాచారం ఇచ్చుంటే కనుక ఇన్ని కార్లు కాలి బూడిదయ్యేవి కావని అన్నారు ఫైర్ సిబ్బంది. కార్లు దగ్ధమైన మంటలు పక్కనున్న ఇళ్లకు వ్యాపించకుండా ఏర్పాట్లు తీసుకున్నామన్నారు. కార్లు కాలిన తర్వాత వచ్చే పొగను పీలిస్తే అది ఊపిరి సంబంధిత సమస్యలకు కారణమవుతుందన్నారు. కాగా ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
సుమారు 4:15 ప్రాంతంలో ఫైర్ యాక్సిడెంట్స్ అయింది. ఈ ఫైర్లో 16 కార్లు, అంటే ఇది సెకండ్ సేల్స్ ఉన్న 16 కార్లు డ్యామేజ్ అయింది. సో అక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు, బట్ అతను ఎందుకో భయంతో ఎంబడే కాల్ ఇవ్వలేకపోయిండు. సో కాల్ కొంచెం మనకు లేట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. చుట్టుపక్కల వాళ్ళు రెసిడెన్సెస్ కూడా ఉన్నాయి, వాళ్ళు కూడా భయభ్రాంతులకు గురై మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. 4:20 ప్రాంతంలో ఇమీడియట్గా మనకు జూబ్లీ హిల్స్ అన్నపూర్ణ వెహికల్స్ వచ్చేసి ఫైర్ అంతా కంట్రోల్ చేసినాయి. చుట్టుపక్కల ఇళ్ళకు అటు ఇటు వ్యాపించకుండా, స్మోక్ వెళ్ళకుండా మనల్ని కంట్రోల్ చేశారు. ఎందుకంటే కార్ ఫైర్ అనేది డేంజర్ ఉంటుంది.
చిన్న చిన్న పొరపాట్లు ఒక్కోసారి పెను నష్టానికి దారితీస్తాయి. చాలా వరకు అగ్ని ప్రమాదాలు షార్ట్ సర్క్యూట్ కారణంగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి అప్పుడప్పుడు ఎలక్ట్రీషియన్తో వైరింగ్ చెక్ చేయించడం ఎంతకైనా మంచిది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.